మావోయిస్టులు అమర్చిన భారీ డంపు స్వాధీనం. అభివృద్ధి నిరోధక శక్తిగా తయారైన మావోయిస్టులు Chintapalli additional SP K Pratap Sivakishore. మన్యం ప్రాంత అభివృద్ధికి అడ్డుకట్ట వేస్తూ ప్రగతి నిరోధకాలుగా మారుతున్న మావోయిస్టులని సమూలంగా నిర్మూలించడమే ధ్యేయంగా పోలీస్ శాఖ పనిచేస్తుందని చింతపల్లి అడిషనల్ ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అన్నారు. మంప పోలీస్ స్టేషన్ పరిధిలో కన్నవరం అటవీ సమీప ప్రాంతాల్లో మావోయిస్టులు దాచిపెట్టిన భారీ డంపుని పోలీసులు స్వాధీనం చేసుకున్నారన్నారు. ఈ సందర్భంగా ఏఎస్పీ మాట్లాడుతూ గిరిజన ప్రాంతం, గిరిజన ప్రజలు అభివృద్ధి కోరుకునే మావోయిస్టులు అయితే వారికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడే విధంగా చూడాలి, కానీ ఇన్ఫార్మర్ల నెపంతో అమాయక గిరిజనుల్ని చంపడం కాదని ఆయన అన్నారు. ముందుగా 33 లక్షల రూపాయలతో నిర్మించిన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎస్ఐ క్వార్టర్స్ని ఆయన ప్రారంభించారు. మంప పోలీస్ స్టేషన్ కూడా నిర్మాణ దశలో ఉందని, త్వరలోనే పూర్తవుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Koyyuru circle inspector P Venkataramana, Mampa SI Lokesh Kumar, ASI Demudu తదితరులు పాల్గొన్నారు.
గిరిజనులు ఎవరైతే బ్రెయిన్ వాష్ చేయించబడి అమాయకుల గిరిజనుల్ని బయట నుంచి ఎవరో వచ్చి కాలం చెల్లిన సిద్ధాంతాలని వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఏదో వ్యక్తిగతంగా ఉన్న విషయాలన్నీ వాళ్ళకి బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళకి తెలియని అమాయకపు గిరిజనుల్ని ఒక తప్పుడు మార్గంలోకి తీసుకెళ్లారు. దాని ఫలితంగా మనం కూడా చూసాము, ఏ encounters, A police exchange of fire జరిగిన అత్యధికులు మరణించే వాళ్ళు మన గిరిజనులే ఉంటారు. ఈ నక్సలిజం తరపున కూడా పోరాడి వాళ్ళు వాళ్ళ ప్రాంతాలకి సాధించుకున్నది కూడా పెద్దగా లేదు. ఏ ప్రాంతాలు అయితే నక్సలిజాన్ని బాగా పెంచి పోషించాయో, ఆదరించారో అదే ప్రాంతం ఇప్పుడు అన్నిటికంటే ఎక్కువ అభివృద్ధికి దూరంగా ఉన్నారు. ఇది వాళ్ళు కూడా, జనాలు కూడా స్లోగా రియలైజ్ అవుతున్నారు. ఈ నక్సలిస్టులకు కూడా మా విజ్ఞప్తి ఏమంటే, మీరు తీసుకురావాల్సిన విప్లవం అనేది అడవుల్లో తిరగడం వల్ల రాదు. మీరు జనాల్లో ఉండి జనాల్లో ఆ చైతన్యం తీసుకురావాలి. జనాల్లో ఎలాంటి చైతన్యం తీసుకురావాలి? ప్రభుత్వం ఎంత చేసినా కూడా ప్రభుత్వం ఒక బయట నుంచి వాళ్ళకి సహాయం చేయగలుగుతుంది. ఈ నక్సలైట్లు కూడా గిరిజనుల నుంచి వచ్చిన వాళ్ళే కాబట్టి మీరు అడవుల్లో తిరుగుతూ మీ తెలివిని ఈ సంఘ విద్రోహ చర్యలకు వాడడం వల్ల ప్రజలకు వచ్చే ఉపయోగం ఏమీ లేదు. మీరు వాళ్ళలో కలవండి, వాళ్ళలో గవర్నమెంట్ స్కీమ్స్లో నుంచి ఎట్లా లాభం పొందొచ్చు, ఈ చేతబడి లేకపోతే ఈ మూఢనమ్మకాల నుంచి ఎలా బయటపడవచ్చు, ఈ చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, ఇట్లాంటి మంచి విషయం అవుతున్నారు. ఇప్పుడు చూస్తే మనం లాస్ట్ సార్ కమ్యూనిటీ పోలీసింగ్ కన్నవరం లాంటి ఏరియాలోనే చేసాము. తర్వాత నెక్స్ట్ మన రికవరీ, డంప్ రికవరీ కూడా చూసుకుంటే అదే ప్రాంతానికి లో వచ్చింది. కాబట్టి మనం ప్రజలు కూడా స్లోగా నక్సలిజం మాకు వద్దు, దీనివల్ల వాళ్ళ ప్రాంతానికి అభివృద్ధి అనేది దూరం అవుతుందని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు. వాళ్ళకి రోడ్లు కావాలి, వాళ్ళకి సెల్ ఫోన్ టవర్ తోటి సమాచార విప్లవంలోకి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు కావాలి. ఈ విప్లవం అనేది మాకు అడవుల్లో తిరిగే విప్లవం కాదు, మాకు విద్యారంగంలో మాకు విప్లవం కావాలి, వైద్య రంగంలో మాకు విప్లవం కావాలి, మాకు వ్యాపారంలో కూడా మాకు రకరకాల లోన్ ద్వారా కావచ్చు, లేకపోతే వాళ్ళకి నాలెడ్జ్ రిలేటెడ్ కావచ్చు, ఈ రకంగా మాకు సహకారం చేసి ఈ రంగాల్లో మాకు విప్లవం తీసుకురండి అని పోలీస్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏది విప్లవం, ఏది వాళ్ళకి మంచిది అని ఎస్ఐ గారు, సిఐ గారు, తర్వాత మన పోలీసులు, గ్రేహౌండ్స్ బలగాలు అందరూ కంటిన్యూస్గా వాళ్ళకి తిరిగి చైతన్యపరచడము, సదరం క్యాంప్ కావచ్చు, ఆధార్ కార్డ్ క్యాంప్స్ కావచ్చు, వాళ్ళకి సమస్య ఏదున్నా కూడా పోలీస్ ముందు ఉండి వాళ్ళకి ఈ ప్రభుత్వంతో అనుసంధానం అయితే వాళ్ళ బతుకులు బాగుపడతాయి అన్నది వాళ్ళకి చేతులారా చేసి చూపించడం జరిగింది. దాన్ని అర్థం చేసుకున్న ప్రజలు కూడా ఒకప్పుడు కంచుకోటల్ లాంటి కన్నవరం కావచ్చు, వీరవరం కావచ్చు, ఈ పాతకోట కావచ్చు, ఇట్లాంటి పెదలంక కొత్తూరు కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా స్లోగా టర్న్ అవి మనము మంప స్టేషన్ లిమిట్స్ కన్నవరం అనే గ్రామంలో ఒక మంచి ఎక్స్ప్లోజివ్ డంప్స్ ఈ మావోయిస్ట్ పార్టీ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ డంప్లో ఒక 2 కిలోల కార్డెక్స్ వైరు, ఈ రకరకాల ఐఈడీలు తయారు చేసే మెకానిజమ్స్, స్విచ్లు, దాన్ని ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెటీరియల్ ఎంసీల్, తర్వాత కటింగ్ ప్లేయర్స్, ప్లగ్స్, ఇట్లాంటి రకరకాల వస్తువులు ఏదైతే ఐఈడీ ప్రిపేర్ చేసి పోలీస్ పార్టీస్ మీద దాడి చేయడానికో, లేకపోతే రహదారులను పెంచడానికో, లేకపోతే ఏదైనా అండర్ కన్స్ట్రక్షన్ ఉన్న బ్రిడ్జ్లకో, రకరకాల ఇట్లాంటి అభివృద్ధికి అగెనెస్ట్గా, ప్రభుత్వానికి అగెనెస్ట్గా, ప్రజలకి ఉపయోగం లేకుండా ధ్వంస రచన కోసం వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఒక డంప్ని అది వాళ్ళు ఆ ప్రయత్నంలో మనము స్వాధీనపరచుకోవడం జరిగింది. ఇది ఈ మధ్య కాలంలో మనం చూస్తుంటారు, సీలేరు దగ్గర పనసల బంద దగ్గర కూడా మనం ఒక పెద్ద డంప్, ఇదే డంప్ స్వాధీనం చేసుకున్నాము. అట్లాగే ఇంకొకటి మన ఈ గాలికొండ ఏరియా కమిటీ పరిధిలోకి వచ్చిన ఇంకో డంప్ కూడా మనం నిన్న స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ డంప్ రికవరీలో కానీ కొంచెం అలాంటి రిస్కీ ఆపరేషన్ దగ్గరుండి పార్టిసిపేట్ చేసి నా ఎస్ఐ మంప లోకేష్కి, తర్వాత మన స్పెషల్ పార్టీ ఆర్ఎస్ఐ అప్పలరాజు, మిగిలిన మన క్యాప్ పార్టీ బాయ్స్ కావచ్చు, ఈ ఆపరేషన్ని కూడా పర్యవేక్షించిన మన సిఐ గారికి అందరికీ నా ప్రత్యేక అభినందనలు. ఇంకొకటి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నక్సలిజం కూడా క్రమక్రమంగా మన